గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. గాడిద గుడ్డు మొన్నటిదాకా చూసాము, కాంగ్రెస్ వాళ్ళ నోట్లో చూసాము. కానీ ఇది ఈ రోజున చూస్తే బీజేపీ నోట కూడా గాడిద గుడ్డ వస్తూ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి తెలంగాణకు చేస్తుంది ఏంది గాడిద గుడ్డ అంటా ఉన్నారు. బీజేపీ స్పోక్ పర్సన్ Rani Rudrama అక్క అయితే ఉంది, ఒకసారి మాట్లాడడం. అక్క నమస్తే అక్క.
నమస్తే
అక్క ఏంటక్క మొన్నటాకైతే గాడిద గుడ్డ అనేది కాంగ్రెస్ నోట విన్నాము, ఈరోజు అయితే మరి మీ నోట వింటా ఉన్నాం. ఏంటి అసలు గాడిద గుడ్డు సంగతి ఏంది?
గాడిదగుడ్డు పోస్టర్ కూడా ఇంకొకటి ఉండే. ఇవాళ ఆ గాడిదగుడ్డును మేమెందుకు చూపిస్తున్నాము అని అంటే తెలంగాణకు రేవంత్ రెడ్డి గారు చేసింది కూడా గాడిదగుడ్డే. అందుకే ఆయన ముందే ఆ గాడిదగుడ్డును నెత్తిన గంపల పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తిరిగిండు అని చూపించడం కోసం. ఇవాళ తెలంగాణలో విద్యాశాఖ విషయానికి వస్తే విద్యాశాఖకు ఒక మంత్రి లేడు. విద్యాశాఖకు రేవంత్ రెడ్డి గారు ఏమిచ్చిండ్రు అంటే గాడిద గుడ్డు. విద్యాశాఖ మంత్రి ఖాళీ, విద్యాశాఖ మంత్రి పోస్ట్ ఖాళీ. బడిబాట మొదలైంది, బడికి మంత్రి లేడు. ఇవాళ బల్లల్లా పాఠ్యపుస్తకాలు పోతే వాటి మీద ముఖ్యమంత్రి గారి పేరు, కేసీఆర్ గారి పేరు రాసి పాఠ్యపుస్తకాలు పోయినాయి అని అంటే పర్యవేక్షణ లోపం. పర్యవేక్షణ ఎందుకు లేదు అని అంటే విద్యాశాఖకు మంత్రి లేడు. ఆ మంత్రి ఆ శాఖ కింద పనిచేసేటటువంటి డిఈఓ లేరు తెలంగాణ రాష్ట్రంలో. మన 33 జిల్లాలుంటే 26 జిల్లాలకు డిఈఓలు లేరు. 615 మండలాలుంటే 598 మండలాలకు ఎంఈఓలు లేరు. ఇవాళ స్కూళ్ళల్లో 26,000 స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఉంటే అందులో 22,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక్క స్కూల్లో కూడా ఊడ్చేటందుకు, టాయిలెట్లు కడగడానికి స్కావెంజర్లు లేరు. మరి వాళ్ళ మీరు తెలంగాణ రాష్ట్రంలో విద్య చదువుకునేటువంటి పిల్లలకు, తల్లిదండ్రులకు ఏమి ఇచ్చిండ్రు అంటే రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్డు ఇచ్చారు. అందుకే మేము దాన్ని సింబాలిక్గా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి గాడిద గుడ్డు, విద్యాశాఖ మంత్రి పోస్టు ఖాళీ, 22 జిల్లాలకు డిఈఓ పోస్టులు ఖాళీ, డిప్యూటీ ఈఓ పోస్టులు మొత్తం ఖాళీ, 598 ఎంఈఓ పోస్టులు ఖాళీ, 22,000 టీచర్ పోస్టులు ఖాళీ, మొత్తం స్కావెంజర్ పోస్టులు ఖాళీ, మొత్తం విద్యాశాఖ మంత్రే ఖాళీ. తెలంగాణ రాష్ట్రానికి చదువుకేమిచ్చిండు రేవంత్ రెడ్డి గారు అంటే గాడిద గుడ్డు.
మొన్నటిదాకా వాళ్ళు అన్నారు తెలంగాణకి ఏం చేశారు ఆ బీజేపీ గవర్నమెంట్ అని వాళ్ళు అన్నారు. ఈరోజు ఈయనే అంటే ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, మొన్న చూసుకున్నట్లయితే గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సీఎం ఇంటి దగ్గర కూడా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, ముఖాళ్ళ మీద నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని చూసారా? దాని మీద మీరేమంటారు?
అంటే ఎక్కడ కూడా వాళ్ళకి కొంచెం కూడా రేవంత్ రెడ్డి గారికి బాధ్యత లేదు. అంటే విద్యాశాఖ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ శాఖ. ఇంత ఇంపార్టెంట్ శాఖకే అంత శ్రద్ధ చూపిస్తలేరు అని అంటే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు చదువుని మొత్తానికే తెలంగాణ ప్రజలకు దూరం చేసినారు, నిర్లక్ష్యం చేసినారు. ఇవాళ ఉద్యమ కేంద్రాలైనటువంటి యూనివర్సిటీలను కూడా అధోగతి పాలు చేసినారు. ఒక్క వీసీ పోస్ట్ కూడా నింపలేదు ఈ రోజు వరకు. అంటే ఇవాళ సేమ్ ఆనాడు కేసీఆర్ గారు ఏదైతే చేసినారో విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేసినారు. నువ్వు విద్యాశాఖకు మంత్రిని పెడతలేవు ఎందుకు అని అంటున్నాం మేము. ఎందుకు విద్యాశాఖకు మంత్రిని పెడతలేరు మీరు? దేని కొరకు పెడతలేరు? ఇవాళ విద్యాశాఖకు మంత్రి లేనప్పుడు పిల్లలకు నాణ్యమైనటువంటి చదువు ఎట్లా వస్తుంది? పిల్లల్ని బడికిపో బడికిపో అని అంటే ఎన్ని నుంచి వస్తారు? అట్లనే ఇవాళ టీచర్స్ విషయంలో గురుకుల పాఠశాలల రిక్రూట్మెంట్ కావచ్చు, 317 GO review విషయం కావచ్చు, టీచర్ పోస్టుల నోటిఫికేషన్స్ అండ్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఏదైనా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేకపోవడం వల్ల అంగన్వాడీలకు 18,000 రూపాయల జీతాలు ఇస్తామన్నారు, వేసిండ్రా? మధ్యాహ్న భోజనం వండుతున్నటువంటి వాళ్ళకి కూడా 4 నెలల నుంచి 5 నెలల నుంచి ఆపి నిన్న రిలీజ్ చేసినారు బడ్జెట్. అంటే 6 నెలలు అవుతుంది కదా మీ ప్రభుత్వం ఏర్పడి, 6 నెలల నుంచి ఏం చేస్తున్నారు మీరు? ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్న దానికి మాత్రం ముహూర్తం ముందే పెట్టుకుంటారు. మరి వాళ్ళ 6 నెలల తర్వాత అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంటే దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఎందుకు చేయరు?
ఎందుకంటారు అంటే ప్రతిసారి కూడా విద్యార్థులన్నా నిరుద్యోగులన్నా ఈ గవర్నమెంట్ వాళ్ళకి ఇంత చిత్తశుద్ధి లేకుండా చేయడం దానికి కారణాలు ఏంటి అనుకుంటారు?
అంటే ఇవాళ చదువుతోటి అభివృద్ధి ఉంటుంది. చదువుకుంటే పేద విద్యార్థులు చదువుకుంటే వాళ్ళకి ఆలోచన వస్తుంది, వాళ్ళకి తెలివి వస్తుంది, వాళ్ళు ప్రశ్నించేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకుంటారు. ఇవాళ వీళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలు, వీళ్ళ ఉచితాలు ఇచ్చి ఆ ఉచితాలకు ఓట్లు వేయించుకునేటటువంటి సిస్టమ్ ఉంది చూసినారా? వాళ్ళను బానిసలుగానే ఉంచాలే తప్ప వాళ్ళు ఆలోచన పరులైతే రేపొద్దున అభివృద్ధి కోసం ప్రశ్నిస్తారు, ఇవాళ ఎజెండాలను ప్రశ్నిస్తారు, మేనిఫెస్టోలను ప్రశ్నిస్తారు, ఆలోచించి ఓట్లేస్తారు. కాబట్టి వాళ్ళ పబ్బాలు గడవవు భవిష్యత్తులో అనేటువంటి ఒక రాజకీయ దురుద్దేశంతో, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతోటి ప్రజలను, పిల్లలను, ఒక తరాన్ని కేసీఆర్ గారు విద్యకు దూరం చేసినారు. ఇవాళ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా నయా దొరలాగా ఇంకొక తరాన్ని కూడా దూరం చేసేటటువంటి ఆలోచన చేస్తున్నారు.
ఇంకోటి నిరుద్యోగత ఇక్కడ గతంలో చూసుకున్నట్లయితే చాలా ఉంది. ఇప్పుడు కూడా ప్రజా దర్బార్ కాడ కానీ సీఎం ఇంటి దగ్గర కానీ చాలామంది నిరుద్యోగులు అయితే ధర్నాలు చేస్తాం, అయినా కానీ స్పందించకపోవడము, ఆ గ్రూప్ 2 పోస్టులు పెంచకపోవడం ఏ విధంగా చూడొచ్చు?
ఇవాళ గ్రూప్ 2 పోస్టులను పెంచాలి, వాటితో పాటుగా అసలు టీచర్ పోస్టులు ఉన్నాయండి, 11,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినారు, ఇంకా అప్లికేషన్ తీసుకుంటారా మీరు? ఇవాళ ప్రమోషన్స్ అని పెట్టినారు, ఈ ప్రమోషన్స్ ఇస్తే కూడా అవైపు ఆ ప్రక్రియ అయిపోతే కూడా ఇంకొక 10,000 పోస్టులు ఖాళీ అవుతాయి, వాటిని కూడా అందులో కలపాలా? మీరు ఎందుకు చేయరు అని అడుగుతాం మేము. స్కావెంజర్ 6 నెలల టైం ఉంది. నిజంగా కూడా నిజంగా చిత్తశుద్ధితోటి రిక్రూట్మెంట్ చేయాలి అని అంటే 3 నెలలు సరిపోతుంది. నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్స్ ఇవాళ ఆన్లైన్ వ్యవస్థలోనే కదా, అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఒక 5 రోజుల సమయం ఇచ్చి రిటర్న్ టెస్టులు పెట్టి ఇంటర్వ్యూలు పెట్టి రిక్రూట్ చేయొచ్చు. 10 సంవత్సరాల నుంచి చదివి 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 కండ్లు పోతున్నాయి విద్యార్థులై. అశోక్ నగర్లో 2 అరటిపళ్ళు తిని చదువుకుంటున్నారు నిరుద్యోగులంతా కూడా. వాళ్ళు చదువుకొని చదువుకొనే ఉన్నారు. మీరేమి 6 నెలలు, ఏడాది, 2 సంవత్సరాలు విద్యార్థుల కోసం ఫెసిలిటేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. లేనిదల్లా వీళ్ళకు చిత్తశుద్ధి. విద్యాశాఖ మంత్రినే పెట్టలే కదా, ఇంకా వాళ్ళకేం చిత్తశుద్ధి ఉంది?
ఇప్పుడు మీరన్నట్టే మెగా డిఎస్సి అంటే గతం ఆయన సీఎం కాకముందు చూసుకుంటే 26,000 అని ఆయనే చెప్పిండు.
అవును,
సీఎం అయిన తర్వాత 11,000 పోస్టులు వేయడము అసలు ఏ విధంగా చూడొచ్చు?
అసలు ఆ పోస్టులు కూడా నింపలే కదా, అప్లికేషనే తీసుకుంటున్నారు. ఇంతవరకు ఏం ప్రాసెస్ స్టార్ట్ అయింది దానికి కూడా? అంటే అధికారంలోకి రావడం కోసం అలవి కాని హామీలు ఇచ్చుడు, నోటికొచ్చిందల్లా చెప్పుడు, అబద్ధాలు చెప్పుడు, దాని మీద అవగాహన లేకుండా మాట్లాడడం అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు అనేటువంటిది వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఇవాళ ఎడ్యుకేషన్కి సంబంధించి 18 ఏళ్ళు నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాము కాలేజీలకు పోవడానికి అన్నారు, ఇచ్చిండ్రా? మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామన్నారు, పెట్టిండ్రా? ఇవాళ నిరుద్యోగులందరికీ కూడా విద్యా నిధి కింద చదువుకుంటున్నటువంటి పిల్లలకు 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు, చేసిండ్రా? చిన్న చిన్న పిల్లలకు పాఠాలు చెప్పి ఆడ వాళ్ళని చూసుకుని అంగన్వాడీలకు 18,000 రూపాయలు జీతం చేస్తామన్నారు, చేసిండ్రా? ఇవాళ ఏది చేయలే. మెగా డిఎస్సి వేసి ఏకదమ్న అధికారంలోకి రాగానే మేము ఉద్యోగాలు ఇచ్చేస్తామన్నారు, ఈ రోజు వరకు అయిందా? జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని, క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, ఈ రోజు వరకు చేయగలిగినారా? అంటే అన్ని ఉత్తమ మాటలు, గాడిద గుడ్డు. రేవంత్ రెడ్డి మాటలన్నీ గాడిద గుడ్డు ఎట్లా ఉండవు పెట్టదో గాడిద, రేవంత్ రెడ్డి గారు చెప్పినవి కూడా అట్లే కావు.
ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా రఘునందన్ రావు నిన్న చేసిన కామెంట్ హాట్ టాపిక్గా జరుగుతూ ఉంది. కేసీఆర్కి ఈడీ పైన నోటీసులు వెళ్ళాయి, అరెస్ట్కి అయితే మరి ఈడీ అధికారులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అన్నారు. దానిపైన ఏది వాస్తవం? అసలు ట్రోల్ మీద ట్రోల్ చేస్తూ ఉన్నారు, దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే నాకు ఆ విషయం మీద అవగాహన లేదు. అంటే ఏ ఏ అంశంలో వారికి ఈడీ నోటీసులు సర్వ్ చేసింది అనేటువంటిది నా నోటీసులో లేదు.
గొర్రెల స్కామ్ అని అంటున్నారు. ఓకే, మొత్తానికైతే ఇది ఇప్పుడున్న సర్కార్ ఏదైతే ఉందో ఇప్పుడు ఏదైతే 6 గ్యారంటీలను ఇచ్చారు, విద్యాశాఖ మంత్రి అయితే ఇవ్వలేదు ఇప్పటి వరకు. వాళ్ళకి కావాల్సిన మంత్రి శాఖలు అయితే పంచుకున్నారు, తలోకలు పంచుకున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ కావాల్సింది విద్యార్థులకి, యువతకి కావాల్సిన ఏదైతే విద్య ఉంటుందో ఆ విద్యకి విద్యా మంత్రి లేకపోవడం ఒక చిగ్గు చేయటం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు యువత చదువుకుంటేనే ఈ రోజు యువకులే రేపటి భవిష్యత్తులో కాబోయే నాయకులైనా, కాబోయే భవిష్యత్తు అయినా, దేశానికైనా రాష్ట్రానికైనా అలాంటి తీర్చిదిద్దే టీచర్లకు కానీ పోస్టులు పెంచకపోవడం ఒక ఇక్కడ చిగ్గుచెట్టుగానే ఉంది. గాడిద గుడ్డు ఇచ్చింది, ఇప్పుడు గాడిద గుడ్డు చేస్తా ఉన్నారని మనతోనైతే రాణి రుద్రమదేవి అయితే మాట్లాడుతుంది. కెమెరామెన్ అనుస్తాం మీ అని.